అది ఆత్మ యొక్క ప్రభావం ఉందండి.
చేతబడి ప్రభావమా? ఎక్కడుంది అది చేతబడి? చూపించండి ప్రేతాత్మని.
నాకైతే తెలియదండి.
మాకైతే కనిపించడం లేదు.
మాతకు చెప్పి పిలవండి. మీరు పిలవండి.
రాధా, మీ యొక్క జీవితంలో చేతబడి యొక్క ప్రభావం అనేది ఉంది. ప్రగతి జరగడం లేదు. బుద్ధి మాంద్యం కూడా ఉంది. మీ బుద్ధిపై దిగ్బంధనం విధించారు. వివాహయోగ వినాశక ప్రక్రియ చేశారు. ఒకవేళ వివాహమైనప్పటికీ ఆ బంధం నిలబడకూడదని అలా ప్రక్రియ చేశారు. ఈ చేతబడి యొక్క ప్రభావం నుంచి విముక్తి కోరుకుంటూ మీరు ఈ ధామ్కి రావడం జరిగింది. మీరు రోగాల నుంచి విముక్తి కోరుకుంటున్నారు. మీపై దిష్టి ప్రభావం కూడా ఉంది. మీ బుద్ధిపై దిగ్బంధన విధించారు. ధన సంపాదన మార్గాలపై దిగ్బంధన విధించారు. ఈమెపై ఎప్పటి నుంచి అయితే దేవుడు రావడం జరిగిందో అప్పటి నుంచి కష్టాలు వస్తున్నాయి ఇంట్లో. నిజమా కాదా? దాంతోపాటు మీరు వీలైనంత త్వరగా ఈ యొక్క చేతబడి యొక్క ప్రభావం నుండి విముక్తి కోరుకోవాలనుకుంటున్నారు. నిజమా కాదా? ఈ చేతబడి ప్రభావం చక్రంలా ఉంది. అంటే ఒకరి నుంచి ఇంకొకరికి అలా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది.